హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel mithai Shailaja. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ మహాశివుణ్ణి వేడుకుంటూ welcome to today's vlog. ఈరోజు vlogలో చీరల shopping గురించి చూపించబోతున్నాను. రకరకాల cheeralu, kanchi పట్టు cheeralu, అలాగే venkatagiri cheeralu, cotton sarees, blouse blouse pieces, silk చీరలకు వచ్చే విధంగా, అంటే పట్టు చీరలకు వచ్చే విధంగా, అలాగనే మామూలు చీరలకు వచ్చేటందుకు, డైలీ యూజ్ వచ్చేటందుకు వివిధ రకాల వివిధ రకాల పూలతో వచ్చిన డిజైన్స్ ఉన్న చిన్న బూటా వచ్చిన బ్లౌజ్ పీసులు కూడా చూపిస్తాను రండి. అదేవిధంగా చీ చీరల shopping అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్లో అయితే తెలియచేయండి. అప్పుడప్పుడు చీరల shopping కి వెళ్తూ ఉంటే మన మనకు మానసికంగా కూడా ఉల్లాసంగా ఉంటుంది. కొనాలనే కాదు, కాస్త అలా మనస్సు రిలీఫ్గా కావాలంటే కూడా అలా అలా వెళ్ళి రావచ్చు. ఒకవేళ నచ్చితే కొనుక్కోవచ్చు, లేదంటే అలాగే రావచ్చు. కాకపోతే మనకు ఏమవుతుందంటే మార్కెట్లో చీరల రకాలు తెలుస్తాయి, వాటి రేట్లు తెలుస్తాయి, మార్కెటింగ్ అనేది ఒక అవగాహన కుదురుతుంది. కరెక్టే కదండి? నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేశాక పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. తర్వాత ఆల్ అని వస్తుంది, దాన్ని కూడా ప్రెస్ చేస్తే మన ఛానల్లో వచ్చే అన్ని వీడియోలు, షార్ట్స్, నోటిఫికేషన్ నోటిఫికేషన్ల రూపంలో అయితే వస్తాయండి. అదేవిధంగా మన ఛానల్లో ముఖ్యంగా భగవద్గీత, భాగవతము, నీతి కథలు, అలాగే మూగజీవాల గురించి ఇలాగా చేస్తూ వస్తున్నాను. తప్పకుండా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, సరేనా? అదేవిధంగా ఇక్కడ చూడండి, ఇంకా ఇవన్నీ కూడా venkatagiri venkatagiri నుంచి తెచ్చారండి. ఈ షాపు మా ఇంట్లోనే రెంట్కి ఇచ్చాము. మాది ఒక షటర్ ఉంది, ఆ షటర్ని ఒక బొటిక్ సిస్టర్ రన్ చేస్తున్నారండి. టైలరింగ్ చేస్తుంది తను, అలాగే కంప్ర కంప్యూటర్ వర్క్ చేసిస్తుంది. రకరకాల డిజైన్స్తో బ్లౌజెస్ని స్టిచ్ చేస్తుంది. అదేవిధంగా మోడ్రన్ లుక్లో వచ్చే లాంగ్ ఫ్రాక్స్ కానీ, గాగ్రా చోళీ లాంటివి అలాంటివన్నీ కూడా, లంగా జాకెట్లు అన్నీ కూడా కుట్టిస్తుందండి. చాలా తక్కువ రేట్లకే కుట్టిస్తుంది. మహబూబ్ నగర్ వాళ్ళైతే రామమందిర్ చౌరస్తాకు వచ్చి ఇక్కడ కొనుక్కొని వెళ్ళొచ్చు. చాలా బాగా ఉన్నాయండి చీరలు అయితే. ఇది venkatagiri కాటన్ sarees, ఇది ప్రింటెడ్ విత్ బ్లౌజ్ ఈ విధంగా అయితే వచ్చేసిందండి. చూడండి. అదేవిధంగా మనకు మహిళలము, ladies కొద్దో గొప్ప ఆర్థికంగా మన కాళ్ళపై మనం నిలబడాలంటే ఒక అవగాహన అయితే ఉండాలండి. ఏం ఏం చేస్తే మన కాళ్ళపై మనము నిలబడతాము? టీచింగ్ టీచింగ్ని ఎంచుకోవచ్చు, టైలరింగ్ని ఎంచుకోవచ్చు, అదేవిధంగా ఇంకా రకరకాల డిపార్ట్మెంట్స్ ఉంటాయండి చేసుకోవడానికి. ఉద్యోగాలే చేయాల్సిన అవసరం లేదండి. కొంతమంది ఇంట్లో ఉండి కూరలు చేసి అమ్ముతూ తమ కాళ్ళపై నిలబడుతూ వస్తున్నారు. అదేవిధంగా టైలరింగ్ కానీ ఇట్లా సేల్ sarees సేల్ చేసుకోవచ్చు. అదేవిధంగా మెహందీ డిజైన్స్, బ్యూటీ పార్లర్, అలాగే ఇంకా మానసికంగా ఇంకా ఉల్లాసంగా ఉండాలి, ఆర్థికంగా బాగానే ఉన్నాము అనుకునే వాళ్ళైతే కవితలు రాసుకోవచ్చు, ఇలా యూట్యూబ్ చేయొచ్చు, మాట్లాడే వాళ్ళైతే పాటలు మాట్లాడుకో మాట్లాడి రికార్డ్ చేయొచ్చు, మంచి మంచి కథలు రాయాలనుకునే వాళ్ళు రాసుకోవచ్చు. దేవుడు మనందరికీ ఒక రకమైన ప్ర ఒక ప్రత్యేకమైన ఒక్కొక్కరికి ఒక్కొక్క థాట్స్, క్రియేటివిటీ క్రియేటివిటీని ఇస్తాడు. దాన్ని మనం యూజ్ చేసుకొని పైకి రావడమే మన లక్ష్యంగా పెట్టుకుంటే మనము మన టైంని వేస్ట్ చేసుకోకుండా అదేవిధంగా ఉపయోగకరమైన పనులకు వినియోగించుకుంటే మనంత ఉపయోగమైన వాళ్ళమైతే ఎవరైతే ఉండరండి. కరెక్టే కదా. అదేవిధంగా చదువుకున్న వాళ్ళు కూడా ఈ మధ్యన ఒక సర్వేలో వెల్లడైందంట. అదేంటంటే మహిళలు చదువుకొని పెళ్లి చేసుకున్న తర్వాత కొలువులను త్యాగం చేస్తున్నారనే అనేసి అయితే ఒక టాక్ అయితే వస్తుందండి. పెళ్ళయ్యాక పెద్ద సంఖ్యలో కెరీర్కు దూరం అవుతున్న మహిళలు, అదేవిధంగా మెట్టినింటికి వెళ్తుండడం ప్రధాన కారణం అంటున్న అధ్యయనాలు. వివాహం మహిళ మహిళలకు వరమా శాపమా? ఉద్యోగాలతో తమ కాళ్లపై తాము నిలబడుతూ మహిళా సాధికారత దిశగా అడుగులు వేస్తున్న క్రమంలో పెళ్లి కొందరి జీవితంలో పెనాల్టీగా మారుతోందని ప్రపంచ బ్యాంకు పేర్కొంది. వివాహం తర్వాత భారత్లో మూడో వంతు మహిళలు ఉద్యోగాలకు దూరం అవుతున్నారని అది దక్షిణాసియాలో చేసిన ఒక అధ్యయనంలో తేలిందంట. పిల్లలు, కుటుంబ బాధ్యతలు మీద పడడంతో కొలువులు మానేస్తున్న వారి కంటే పెళ్లి కాగానే ఇంకా పిల్లలు పుట్టకముందే పెద్ద సంఖ్యలో ఉద్యోగాలకు దూరం అవుతున్నారని ఒక అధ్యయన నివేదిక వెల్లడించింది. వివిధ కంపెనీల్లోని మానవ వనరుల విభాగాల అధిపతులతో ఒక సంస్థ చేపట్టిన సర్వేలో కూడా ఇంచుమించుగా ఇవే విషయాలు వెల్లడయ్యాయి. అదేవిధంగా కుటుంబ బాధ్యతలు, పిల్లల బాధ్యతల కోసము కుటుంబ సభ్యుల నుంచి ప్రోత్సాహం ఉన్న చిన్న కుటుంబాలు కావడంతో పిల్లల ఆలనా పాలన చూసుకునేందుకు మహిళలే ఎక్కువగా తమ కెరీర్ను త్యాగం చేస్తున్నారు. పిల్లల పెంపకం బాధ్యతను కొందరు స్వచ్ఛందంగా తీసుకుంటుంటే మరికొందరిపై కుటుంబ సభ్యులు బలవంతంగా రుద్దుతున్నారు. కొందరేమో వాళ్ళ భర్తలు సహకారం అందిస్తే వాళ్ళు యథేచ్ఛగా ఉద్యోగాలను నిర్వహించుకుంటున్నారు. మరికొంతమంది అన్నీ అంటే ముప్పై నాలుగు శాతం మంది మహిళలు పని, ఇంట్లో పని, కుటుంబ బాధ్యతలను సమన్వయం చేసుకోలేకపోవడంతో, అంటే ఆఫీస్లో పనిని ఇంట్లో పనిని సమన్వయం చేసుకోవడంలో చాలా ఇబ్బందులు ఎదుర్కోవడం వల్ల వాళ్ళకు మానసిక ప్రశాంతత దూరం అయ్యి ఒక anxiety అయితే వస్తుందంట అండి. దాన్ని తగ్గించుకోవాలంటే ఇంట్లో వాళ్ళు తప్పకుండా సహకారం అందించాలంట. అదేవిధంగా ముప్పై ఏడు శాతం సంస్థలు ప్రసూతి సెలవులు ఇవ్వట్లేదు. దాంతో డైరెక్ట్గా జాబ్లను మానేస్తున్నారు. సెవెంటీన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ సంస్థల్లోనే పిల్లల ఆలనా పాలన చూసే సదుపాయాలు అయితే ఉన్నాయంట. అదేవిధంగా ఆఫీసుల్లో ఎక్కడ చూసినా కానీ ladies ఒక అంటే ఈ విషయం ఈ విషయము అందరికీ తెలిసే ఉంటుంది. ఏంటంటే మహిళలు ఏదైనా ఒక పనిని నిర్వహించాలని తమ భుజాలపై పెట్టుకుంటే అది ఆ పని ఒక ఏమంటారు కంక్లూజన్కి వచ్చే వరకైతే వదిలేసేయారంట. కరెక్టే కదా? మహిళలు ఏదైనా ఒక పని చేయాలని మనసులో పడితే తప్పకుండా ఆ పనిని అంతు చూసే వరకు కూడా ఆపరని చాలామంది అధ్యయనాల్లో పేర్కొన్నారంట. కాకపోతే పెళ్ళయ్యింది కదా అని చదువుకునే వాళ్ళు, అంటే చదువు కొంతమందికి చదువు మధ్యలోనే పెళ్ళవుతుంది, దాంతో చదువుకి దూరం అవుతున్నారు. తమ దగ్గర ఏమంటారు ఇంటెలిజెన్స్ అంటే చాలా తెలివితేటలు ఉన్నా కానీ పెళ్ళి చేసుకోవడంతోనే తమ జీవితం ముగిసిపోయిందని చదువుకోకుండా అలాగే ఆపేసి కుటుంబము, పిల్లలు బాధ్యతలతోటి సతమతమవుతూ అలాగే జీవితాన్ని కొనసాగిస్తూ ముందు ముందు ఆ కుటుంబ అవసరాలు పెరిగి తర్వాత చాలా ఇబ్బందులు, అంటే ఆర్థికంగా చాలా ఇబ్బందులు, అదేవిధంగా పిల్లలకు ఒక ఎడ్యుకేషనల్గా మోడల్గా ఉండాల్సిన ఆ తల్లి వెనుకబడి ఉండడంతో ఆ తల్లి పిల్లలకు చదువు ఒక నిర్దేశకం చేయలేకపోతుందని చాలా సర్వేలు అయితే పేర్కొన్నాయండి. చాలామంది ఒక సర్వేలో కూడా పేర్కొన్న విషయం ఏంటంటే ఉద్యోగస్తుల పిల్లలు ఉంటారు కదా, అంటే గృహిణుల కంటే గృహిణుల పిల్లల కంటే కూడా జాబ్ చేసే వాళ్ళ పిల్లలు తమ చిన్న చిన్న పనులు నిర్వహించుకుంటూ ఇంట్లో ఎలా ఉండాలి, ఎలా మసులుకోవాలి, ఎవరొస్తే ఎలా మాట్లాడాలి, అదేవిధంగా తల్లి ఉద్యోగానికి వెళ్తుంది కదా, ఆ టైంలో వాళ్ళు ఇంట్లో ఏమైనా పని ఉంటే ఎలా చేసుకోవాలి అనేసి అయితే పిల్లలు ఒక ట్రైన్ అయితే అవుతున్నారండి. చాలామంది గృహిణుల పిల్లల కంటే ఉద్యోగస్తుల పిల్లలు చాలా అధికంగా తెలివితేటలు అయితే ప్రదర్శిస్తారని ఒక సర్వేలో అయితే తేలిందండి. నేను విషయాలు కొన్ని అయితే చూసి చెప్పాను. అదేవిధంగా కొన్ని నా అనుభవంలో వచ్చిన విషయాలను కూడా మీకు షేర్ చేస్తున్నాను. అదేవిధంగా చిన్నపిల్లలు మనము డ్యూటీలకు వెళ్ళేటప్పుడు పిల్లల్ని వదిలేసి వెళ్తాం కదా, ఒక్కొక్కసారి వాళ్ళని ఇంట్లో తాళమేసి వెళ్తాము, సిలిండర్ ఉంటుంది, అదేవిధంగా ఏమంటారు సంపు ఉంటుంది, నల్లా గుంత ఉంటుంది కదా, అక్కడికి వెళ్లకుండా వాళ్ళని అలర్ట్ చేస్తూ ఇంట్లో కెమెరా పెట్టేసి వెళ్తున్నారు ఈ మధ్యనైతే. ఇంతకుముందు అయితే ఇవన్నీ ఏర్పాట్లు లేకపోయేవి. కొంతమందికి ఆర్థికంగా కుదరకపోవచ్చు. కాకపోతే పిల్లలకు ప్ర ప్రతి విషయంలో జాగ్రత్తలు మనము చెప్పాల్సిందే. ఎంత పెద్దగైనా కూడా తల్లికి చాలా బాధ్యత ఉంటుంది కుటుంబం పట్ల, పిల్లల పట్ల, భర్త పట్ల. ఒక ఇంటి ఇల్లాలుకి భర్తను దారిలో పెట్టుకునేది ఎలా అని తెలుస్తుంది, పిల్లల్ని ఎలా పైకి తీసుకురావాలనేసి అయితే ఒక డైరెక్షన్ ఉంటుంది కదండి. ఇవన్నీ నచ్చినట్లయితే, ఇవన్నీ నా సొంతంగా అన్నీ చెప్పాల్సి వస్తుంది, చెప్పేస్తున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్లో అయితే తెలియచేయండి నేను చెప్పినవి కరెక్టా తప్ప. అదేవిధంగా మన ఛానల్కి ఒక మంచి గ్రోత్ రావడానికి ఒక సపోర్ట్ అయితే ఇవ్వండి. ఏం లేదండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని వీక్షిస్తున్న వాళ్ళందరికీ, నా సబ్స్క్రైబర్లందరికీ కూడా చాలా ధన్యవాదాలు నన్ను ఇలా ప్రోత్సహిస్తున్నందుకు. మన ఛానల్లో ఇంతవరకు ఎయిట్ థర్టీ ఫైవ్ సబ్స్క్రైబర్స్ వచ్చారు. అదేవిధంగా షార్ట్స్లో కూడా చాలా మంచి మంచి చీరల shopping సంబంధించినవి పెట్టాను, ఎంబ్రాయిడరీ వర్క్స్ సంబంధించినవి పెట్టాను, కంప్యూటర్ వర్క్, మగ్గం వర్క్స్, చాలా మంచి బ్లౌజ్ డిజైన్స్ అయితే పెట్టాను, చూడండి. అదే అదేవిధంగా కొన్ని గుడిల సందర్శనంకి వెళ్ళినప్పుడు కూడా గుడులను కూడా చూపించాను, బ్లౌజెస్ డిజైన్స్ కూడా పెట్టాను, కొన్ని ఆధ్యాత్మికంగా motivational గా షార్ట్స్ అయితే పెట్టాను, తప్పకుండా చూడండి. ఈ చీరలలో ఏది బాగుందో చెప్పండి. ఇవైతే చాలా తక్కువ రేట్లకే వస్తున్నాయండి. ఇక్కడ మాకు తెలిసిన వాళ్ళైతే వచ్చి shopping చేసుకోండి. ఇది మా షాపేనండి. ఇంకా మంచి మంచి వీడియోలతోటి మీ ముందుకు వస్తాను. ఇంతవరకు ఈ వీడియోని చూసినందుకు thank you so much. ఇంతేనండి ఇవాల్టి video. మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అంతవరకు అంతవరకు సెలవు. మీ mithai shailaja.